కళ్ళ ముందే చిరుతపులి అలా ఆఫీసులోకి వచ్చేసింది. చూస్తుండగానే లోపలికి వెళ్ళిపోయింది. కానీ ఈ పిల్లాడు చూడండి, అస్సలు బెదరలేదు. అరిచి ఆ చిరుతపులికి దొరికి ప్రాణాల మీదకి తెచ్చుకోలేదు. వీడియో గేమ్స్ ఆడుతున్న ఫోన్ని మెల్లగా పక్కన పెట్టి చిరుతపులి లోపలికి వెళ్ళిపోగానే ఆఫీస్ బయటకు వచ్చేశాడు. అంతేకాదు, తలుపు దగ్గరగా లాగేసి చిరుతపులి తిరిగి వెళ్లకుండా లేని విధంగా దాన్ని కట్టడి చేశాడు. ఈ సాహసం చేసిన పిల్లాడి పేరే మోహిత్ అహిరే. వయసు పన్నెండేళ్లు. మహారాష్ట్రలోని మాలేగావ్లో జరిగింది ఈ ఘటన. మోహిత్ అహిరే తన తండ్రి సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్న ఆఫీస్కి వెళ్ళాడు. తండ్రి బయటకు వెళ్లడంతో పక్కనే ఉన్న ఎత్తైన అరుగుపై కూర్చుని వీడియో గేమ్స్ ఆడడం మొదలుపెట్టాడు. ఈలోగా చిరుతపులి ఆఫీసులోకి రావడం, దాన్ని మోహిత్ అహిరే అత్యంత చాకచక్యంగా బంధించడం జరిగిపోయాయి. మొత్తంగా ఆ చిరుతపులిని బంధించి అదుపులోకి తీసుకున్న అటవీశాఖ అధికారులు పిల్లాడి ధైర్యాన్ని ప్రశంసించారు. ఈ సీసీటీవీ వీడియో విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.
तुझ्या बाजूने बिबट्या गेला, एवढा मोठा बिबट्या, तुला काय वाटलं त्यावेळेस?
अ, मला अ, मला वाटलं पहिले कुत्रा आलं असं, पण मी अ, तरी पण मी हा हाताने बिबट्या पळून जाईल मी म्हणून, अ, पण तो बिबट्याच निघाला म्हणून मी अ, पळून गेलो.
तो तो बघ, तो बघ पुढे. त्यांनी एक मिनिट बी नाही लावलं. हा.
तू पटकन कसं?
हा.